హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉర్రు? బాగుర్రా? మేమైతే బాగున్నాము. మేమైతే రోజు మధ్యాహ్నం చేసే పని ఇది ఫ్రెండ్స్. ఇక చేపల వలలు ఉంటాయి కదా, ఇలా గడ్డి అయితే ఎంతగానో ఉందో చూడండి. ఈ గడ్డి అంతా తీయాలి. గరక అంటాం మేమైతే. గరక తీసిన తర్వాత వలలు సాయంత్రం కట్టనికి తీసుకెళ్తాడు మా బావ. ఇక రోజు ఇట్లా తీయాలి. గడ్డి తీస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇది ఒక్క వల అని కాదు, 10 వలలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా ఇది గంప నిండుతుంది రోజు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే రోజు మధ్యాహ్నం చేసే పని ఇది. గరక అయితే తీస్తున్నాము.
మడత.
రోజు గరక తీస్తాం ఫ్రెండ్స్. ఇగో చాలా గడ్డి ఉంటుంది. మేమైతే ఈ గడ్డి తీసేదాకా వలలు కట్టడానికి రాదు సాయంత్రం బావకు. రోజు సాయంత్రం పూట ఈ గడ్డి తీసిన తర్వాతనే వలలు కట్టడానికి వస్తుంది. రోజు తీయాలి. ఒక 10 వలలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా తీయడానికి చాలా కష్టం. ఇట్లా అనిపిస్తుంది చూడడానికి ఇది, కానీ చాలా కష్టం ఫ్రెండ్స్ ఈ గడ్డి తీయడానికి వలలకి వెళ్ళి. ఆ గంప నిండుతుంది రోజు. ఆ గంప అయితే నిండుతుంది. 10 వలలు తీసేసరికి ఖచ్చితంగా 2 అవుతుంది. 2 అయ్యేసరికి అక్క లైవ్ పెడతలేరు, మీరు వీడియోలు అప్లోడ్ చేస్తలేరు, ఏ వీడియో తీస్తలేరు, పెడతలేరు అని మీరు చాలాసార్లు అడుగుతుర్రు. ఇక మాకు టైం ఏమి ఉంటలేదు, కానీ ఖచ్చితంగా ఇప్పటి నుంచి రోజు ఒక వీడియో అన్న అప్లోడ్ చేస్తాము, లైవ్ పెడతాము, సరేనా? ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టండి. మేము చేసే పని ఏంటో మీకు తెలవాలి కాబట్టి ఈ వీడియో నేనైతే తీస్తున్నా మీకోసమని. ఖచ్చితంగా చూడండి. ఇట్లా గడ్డి ఉంటుంది. ఈ వలలలో చాలా ఈ రోజు చాలా తక్కువ ఉన్నది, కానీ ఒక్కొక్క రోజు అయితే ఒక్కొక్క వల కనిపించకుండా ఉంటుంది ఫ్రెండ్స్ గడ్డి అయితే. ఇట్లా గడ్డి తీసినా కానీ మళ్ళీ చేపలు పడేటి ఎక్కువ పడతాయి అంటే రోజు 2-3 కిలోలు పడతాయి. ఆ 2-3 కిలోల కోసమైనా ఇంత పని చేయాలి మేము, తప్పది. పైకిలన్నా పడాలని అని అంటాడు ఇక అన్న. ఇద్దరం కలిసి గడ్డి తీసేసరికి బాగా ఎండ. ఈ ఎండాకాలంలో ఈ పని అయినా కష్టం కదా. ఈ వలలు చూసి చూసి కన్నులు గుంజుతాయి. ఇంత సన్న నరంలోకి వెళ్ళి గడ్డి తీయడం అంటే చాలా కష్టము. ఇగో ఇట్లుంటాయి ఈ వలలు. 10 వలలు తీయాలి ఫ్రెండ్స్ ఇట్లా. మేము రోజు మధ్యాహ్నం చేసే పని ఇది. గడ్డి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇట్లుంటాయి. ఇది ఓల ఇప్పనీకి రాదన్నమాట. ఈ సాయంత్రం ఓల ఇది తీసుకొని ఏడనన్నా ఒకటి ఉన్నా కానీ ఇట్లా ఓల ఇప్పనీకి రాదు, కట్టనీకి రాదు, ఓల ఇనిగిపోతుంది గడ్డి ఉండడం వల్ల. అట్లని ఖచ్చితంగా ఒక గడ్డి గడ్డికి ఖచ్చితంగా తీసేయాలి.
ఇప్పటి నుంచి డైలీ వీడియోలు అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా లైవ్ పెడతా చూడండి. చాలామంది అంటారు అక్క నువ్వు వీడియోలు అప్లోడ్ చేయట్లేదు, వీడియోలు పెట్టట్లేదు అని అంటారు. మాది పరిస్థితి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూడండి లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. బాయ్ మరి, బాయ్.